చందుర్తి మండల కేంద్రంలో ఉన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో తయారు చేసినటువంటి పాఠ్యాంశ కృత్యాలు, ప్రయోగాల ప్రదర్శనను స్థానిక ఎంపీటీసీ పులి రేణుక సత్యం ప్రారంభించారు. సైన్స్ ఫేర్లో విద్యార్థులచే ప్రదర్శించబడిన ప్రాజెక్టులు సందర్శకులను ఆకర్షించి ఆలోచింపజేశాయి. ఈ సందర్భంగా పులి రేణుక సత్యం మాట్లాడుతూ పాఠశాల స్థాయిలోనే బాల మేధస్సులను ఉత్తేజపరిచి వారిలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి తద్వారా ప్రతి పాఠశాలను నూతన ఆవిష్కరణ వేదికగా రూపొందించాల్సిన ఆవశ్యకత నేటి సాంకేతిక యుగంలో ఎంతైనా ఉందని, విద్యార్థుల్లో చిన్నతనం నుంచి శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని, పిల్లలు సొంత వ్యక్తిత్వ వికాసం కోసం కృషి చేయాలని, పిల్లలు మేధావితనం పెంచుకుని శాస్త్రీయ దృక్పథం అలవర్చుకోవాలని, విద్యారంగంలో ప్రశ్నించే తత్వం, ప్రతి అంశాన్ని హేతుబద్ధంగా విశ్లేషించడం, సృజనాత్మక ఊహాత్మక భావ స్వేచ్ఛ వంటి వాటికి పెద్దపీట వేయాలని, విద్యార్థులు తమ లక్ష్యం చేరుకోవడానికి సరైన మార్గంలో ప్రయాణించడానికి మేధోపరమైన సంభవితంగా అభివృద్ధికి విద్యా సంస్థలు చోదక శక్తిగా ఉపయోగపడాలని, ఆధునిక శాస్త్ర సాంకేతిక విద్యార్థులకు అందినప్పుడే దేశంలో ఆర్థిక అభివృద్ధి వేగంగా జరుగుతుందని, చిన్న వయసు నుంచే పిల్లలకు శాస్త్రీయ దృక్పథం, సాంకేతిక నైపుణ్యం అలవడ్డానికి కావలసిన ప్రాథమిక అంశాలు పాఠ్యాంశాల్లో చేర్చాలని, దీంతో మూఢనమ్మకాలు, మూర్ఖ విశ్వాసాలకు దూరంగా హేతుబద్ధంగా ఆలోచించడం నేర్చుకుంటారని, అంతేకాకుండా కళాశాల స్థాయి వచ్చేసరికి విద్యార్థులు సొంత సాంకేతిక అంశాలు రూపొందించే సామర్థ్యాన్ని పుణికి పుచ్చుకుంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తిప్పలి శ్రీనివాస్, గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దారం రామచంద్రం, పోతురాజు రవి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. జాతీయ సైన్స్ డే శుభాకాంక్షలు అందరికీ. సైన్స్ అంటేనే విజ్ఞానం, జ్ఞానము విజ్ఞానం. బెల్లం తీయగానే ఉంటుంది, చక్కెర తీయగానే ఉంటుంది. రెండు తీయగా ఉన్నాయని తెలుసుకోవడం జ్ఞానం అయితే, ఆ రెండు తీపిల మధ్య తేడాను గుర్తించడం అది విజ్ఞానం. ఈ విధంగా సైన్స్లో ఉండేటువంటి విజ్ఞానాన్ని, అంటే ప్రకృతిలో ఉండేటువంటి సైన్స్ను వెలికితీసి మనం దాన్ని అప్లై చేసుకుంటున్నాం. సైన్స్ అంటేనే ఒక పరిశోధన, పరిశీలన, తర్వాత అన్వేషణ, వీటన్నింటి ఉంటుంది అన్నమాట. ఈ సైన్స్ ల్యాబ్ నుండి ఎక్కడికి ల్యాండ్ కోవాలి అంటే సొసైటీలోకి పోవాలి.
ఈ జిల్లా ఈ మన చందుర్తి గ్రామ స్కూల్ తరఫున ఈ హెడ్ మాస్టర్ గారికి, స్కూల్ సార్లందరికీ, నా కంటే పెద్ద వాళ్ళందరికీ నమస్కారం. ఈ సైన్స్ డే సందర్భంగా పిల్లలను అందరినీ ఎంకరేజ్ చేసి మంచి ఆలోచనలతోటి హెడ్ మాస్టర్ గారు ముందుకు తీసుకెళ్తాడు. ప్రతిసారి హెడ్ మాస్టర్ మా చందుర్తి గ్రామ తరఫున అందరి పిల్లలను అందరినీ ముందుకు తీసుకెళ్ళడం ద్వారా ఆ సార్కు నా ఒక నమస్కారం.
వాళ్ళు ఆ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం వాళ్ళు ఊహించుకునేది, వాటిని ప్రాక్టికల్గా కళ్ళ ముందు మరి చూసే విధంగా వారికి తర్ఫీదిచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి, వారి ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమాజం మొత్తం కూడా ప్రతిదీ కూడా సైన్స్తో ముడిపడి ఉన్నది. ఇప్పుడు మనం తొక్కేటువంటి సైకిల్ నుంచి మొదలుకుంటే మరి చంద్రయాన్ లాగా రాకెట్ లాంచర్స్ చేసేంత వరకు కూడా సైన్సే ఉంది. మనం వాడేటువంటి పెన్ను, తిరిగేటువంటి ఫ్యాను, వెలిగేటువంటి బల్బు, నడిపేటువంటి బండి, ప్రతిదీ కూడా సైన్స్తో ముడిపడి ఉన్నది. మానవుని యొక్క జీవన పరిణామ క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనిపెట్టుకుంటూ ఆ సైన్స్ను మన జీవితానికి అనుభవించుకోవడం మనకంటే ముందున్నటువంటి శాస్త్రవేత్తలు ఎంతో వారి జీవితాలను కూడా త్యాగం చేసి ఆ సైన్స్ యొక్క ఫలాల్ని మన అందరికీ అందించడం, ఈ సందర్భంగా వారిని కూడా స్మరించుకుంటూ మీరు మరొక్కసారి ఈ కార్యక్రమంలో నాతో పాల్పంచుకున్న అందరికీ కూడా జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకా జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో జాతీయ సైన్స్ డే పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరి పిల్లల చేత సైన్స్ ప్రదర్శనను చేపించడం జరిగింది. మరటి సైన్స్ ప్రదర్శన కార్యక్రమంలో గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులందరం కూడా పాల్గొని మరి పిల్లలు వారు ఏర్పాటు చేసినటువంటి సైన్స్ పరికరాలను మరి తిలకించడం జరిగింది. మరి పిల్లలు చాలా మంచి మంచి ఐటమ్స్ని, అంటే గతంలో శాస్త్రవేత్తలు తయారు చేసినటువంటి మానవ జీవితంతో అనుబంధమైనటువంటి మరి ఎన్నో పరికరాలను ఈ రోజున సైన్స్ డే సందర్భంగా మరి ప్రదర్శించడం జరిగింది. దీని ద్వారా మరి పిల్లలకు పుస్తకం పఠనమే కాకుండా మరి ప్రాక్టికల్గా అప్పుడు శాస్త్రజ్ఞులు కనుక్కున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ప్రాక్టికల్గా చూపించడంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సక్సెస్ అయ్యి మంచి విజ్ఞాన ప్రదర్శన చేపట్టినందుకు వారందరినీ కూడా అభినందన చేస్తా ఉన్నా. ఇలా ప్రతి మనిషి జీవితంలో కూడా పుట్టుక నుంచి మరి ప్రపంచం అంతా నడుస్తూ ఉందంటే ఈ రోజున మూఢనమ్మకాలు కాదు, ప్రతి విషయంలో మన జీవితంలో ప్రతి అంశంతో కూడా సైన్స్ అనేది అనుబంధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ దీని ద్వారా అంటే ఈ రోజున మానవ మనుగడ ఇంత పురోగమించింది. ఇలా సౌరశక్తిని వాడుకుంటున్నాం, విద్యుత్ శక్తిని వాడుకుంటున్నాం, రాకెట్లను వాడుకుంటున్నాం, మన చంద్రయాన్ 2 లాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలను మనమంతా చేపట్టినామంటే అది సైన్స్ ద్వారానే ఈ రోజున మనమంతా కూడా తెలుసుకుంటున్నాం. కాబట్టి మరి ఈ సైన్స్ గురించి రాబోయేటువంటి ఈ భావి భారత పౌరులు తెలుసుకోవాలనేటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ మరి మండల